నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము షోడశోత్తర శతతమః సర్గః 116వ సర్గ. వృద్ధ కులపతితో కూడి పలువురు ఋషులు చిత్రకూటము వీడి ఇతరములగు ఆశ్రమములకు పోవుట. ప్రతి ప్రయాతే భరతే వసన్ రామస్తపోవనే లక్షయామాస సోద్వేగమథౌత్సుక్యం తపస్వినాం. భరతుడు తిరిగి వెళ్లిపోయిన పిమ్మట రాముడు తపోవనములో నివసించుచూ అక్కడ ఉన్న మహర్షులు భయపడుచున్నట్లు ఆ ప్రదేశమును విడుచుటకై అభిలషించుచున్నట్లు గుర్తించెను. ఏ తత్ర చిత్రకూటస్య పురస్తాత్తాపసాశ్రమే రామమాశ్రిత్య నిరతాస్థానలక్షయదుత్సుకాన్. ఆ చిత్రకూట పర్వతముపై ఉన్న ఆశ్రమములో పూర్వము తనను ఆశ్రయించుకొని సంతోషముతో ఉన్నవారే ఇప్పుడు ఎందుకో కంగారు పడుచున్నట్లు రామునకు కనబడెను. నయనైర్భ్రుకుటీభిశ్చ రామం నిర్దిశ్య శంకితాః అన్యోన్యముపజల్పంతః శనైశ్చక్రుర్మిథః కథాః. ఆ మునులు భయపడుచూ చూపులతోనూ కనుబొమ్మల కదలికలతోనూ రాముని వైపు సంజ్ఞలు చేయుచూ ఏమేమో గొణుగుకొనుచు రహస్యముగా మాటలాడుకొనుచుండిరి. తేషామౌత్సుక్యమాలక్ష్య రామస్త్వాత్మని శంకితః కృతాంజలిరువాచేదం ఋషిం కులపతిం తతః. రాముడు వారి ఔత్సుక్యమును గుర్తించి తన వలన ఏమైనా అపరాధము జరిగినదేమోనని శంకించుచు ఆ ఆశ్రమమునకు అధిపతి అయిన ఋషి వద్దకు వెళ్లి నమస్కరించుచు ఇట్లు పలికెను. నకచ్చిద్భగవన్ కించిత్ పూర్వవృత్తమిదం మయి దృశ్యతే వికృతం ఏన విక్రియంతే తపస్వినః. ఓ పూజ్యుడా, ఈ మహర్షులందరిలో ఏదో మార్పు కనబడుచున్నది. నేను ఇంతవరకు నడచిన నడతలో వికారమేదియూ లేదు కదా. ప్రమాదాచ్చరితం కచ్చిత్ కించన్నావరజస్య మే లక్ష్మణస్యర్షిభిర్దృష్టం నానురూపమివాత్మనః.
నా తమ్ముడైన లక్ష్మణుడు పొరపాటుచే ఏదైనా చేయకూడని పని చేయలేదు కదా. కచ్చిచ్ఛుశ్రూషమాణావః శుశ్రూషణ పరామయీ ప్రమదాభ్యుచితాం వృత్తిం సీతాయుక్తం న వర్తతే. నాకు అత్యాసక్తితో శుశ్రూష చేయుచూ మీకు కూడా శుశ్రూష చేయుచున్న సీత మీ విషయమున స్త్రీ ప్రవర్తించవలసిన పద్ధతిలో ప్రవర్తించకుండగా లేదు కదా. అథర్షిర్జరయా వృద్ధస్తపసా చ జరాం గతః వేపమాన ఇవోవాచ రామం భూతదయాపరం. ఆ మాటలు విని ముసలితనము చేతను తపస్సు చేతను కూడా వృద్ధుడైన ఆ మహర్షి వణకుచు భూతదయాశాలి అయిన రామునితో ఇట్లు పలికెను. కుతః కళ్యాణ సత్వాయాః కళ్యాణాభిరతేస్తథా చలనం తాత వైదేహ్యాస్తపస్విషు విశేషతః. ఓ తండ్రి, సీత మంగళకరమైన స్వభావము కలది, ఎల్లప్పుడూ మంగళకరములైన కార్యములందే ఆసక్తి కలది. అట్టి సీతతో ధర్మలోపము ఎట్లు కలుగును? విశేషించి మునుల విషయమున ఎట్లు కలుగును? త్వన్నిమిత్తమిదం తావత్ తాపసాన్ ప్రతివర్తతే రక్షోభ్యస్తేన సంవిఘ్నాః కథయంతి మిథః కథాః. నీ మూలమున తాపసులకు రాక్షసుల వలన ఆపద కలుగుచున్నది. ఆ కారణముచే భయపడిన వారై వీరు రహస్యముగా మాటలాడుకొనుచున్నారు. రావణావరజః కశ్చిత్ ఖరో నామేహ రాక్షసః ఉత్పాట్య తాపసాన్ సర్వాన్ జనస్థాన నికేతనాన్ ధృష్టశ్చ జితకాశీ చ నృశంసః పురుషాదకః అవలిప్తశ్చ పాపశ్చ త్వాం చ తాత న మృష్యతే. ఓ తండ్రి, ఇక్కడ రావణుని తమ్ముడైన ఖరుడనే రాక్షసుడు జనస్థానములోనున్న మునులను అందరినీ సమూలముగా చంపివేసినాడు. దార్ష్ట్యము కలవాడు, క్రూరుడు, మానవ భక్షకుడు, యుద్ధములలో విజేత, గర్వితుడు, పాపాత్ముడు అయిన ఆ రాక్షసుడు నిన్ను చూచి ఓర్వజాలకున్నాడు. త్వం యదా ప్రభృతి హ్యస్మిన్నాశ్రమే తాత వర్తసే తదా ప్రభృతి రక్షాంసి విప్రకుర్వంతి తాపసాన్. నాయనా, నీవు ఈ ఆశ్రమములో నివాసము ఏర్పరచుకున్నది మొదలు రాక్షసులు మునులను బాధించుచున్నారు. దర్శయంతి హి బీభత్సైః క్రూరైర్భీషణకైరపి నానారూపైర్విరూపైశ్చ రూపైర్వికృత దర్శనైః.
ఆ రాక్షసులు జుగుప్స కలిగించునవి, క్రూరమైనవి, భయమును పుట్టించునవి, వివిధ రూపములలోనున్నవి, వికృతమైన రూపము కలవి, చూచుటకు వికారముగా ఉన్నవి అయిన ఆకారములతో కనబడుచున్నారు. అప్రశస్తైరశుచిభిః సంప్రయోజ్య చ తాపసాన్ ప్రతిఘ్నన్యపరాన్ క్షిప్రమనార్యాః పురతః స్థితాః. దుష్టులైన రాక్షసులు కొందరు మునులపై అపవిత్రములైన చెడ్డ పదార్థములు పడవేసి ఎదుట నిలచి మరికొందరిని చంపుచున్నారు. తేషు తేష్వాశ్రమస్థానేష్వబుద్ధమవలీయ చ రమంతే తాపసాంస్తత్ర నాశయంతోల్పచేతసః. నీచ బుద్ధి కల ఈ రాక్షసులు ఆశ్రమమునందు ఆయా ప్రదేశములలో తెలియకుండా దాగి ఉండి మునులను చంపుచూ ఆనందించుచున్నారు. అపక్షిపంతి సృగ్భాండానగ్నీన్ సించంతి వారిణా కలశాంశ్చ ప్రమథ్నంతి హవనే సముపస్థితే. హోమ సమయమునందు సృక్కులను హోమ ద్రవ్య పాత్రలను పారవేయుచున్నారు. అగ్నిగుండములో నీరు పోయుచున్నారు. కలశములను బ్రద్దలు కొట్టుచున్నారు. తైర్దురాత్మభిరామృష్టానాశ్రమాన్ ప్రజిహాసవః గమనాయాన్యదేశస్య చోదయంతృషయోద్యమాం. ఇప్పుడు ఈ ఋషులందరూ ఈ దురాత్ములు ఆక్రమించిన ఆశ్రమములను విడచి మరి ఒక ప్రదేశమునకు వెళ్ళదము అని నన్ను ప్రేరేపించుచున్నారు. తత్పురా రామశారీరాముపహింసాం తపస్విషు దర్శయంతి హి దుష్టాస్తే త్యక్ష్యామ ఇమమాశ్రమం. ఓ రామా, ఆ దుర్మార్గులు మునుల విషయమున శారీరకమైన హింస కూడా చేసెదరు. అందువలన ఈ ఆశ్రమమును మేము విడిచివేసెదము. బహుమూల ఫలం చిత్రమవిదూరాదితోవనం పురాణాశ్రమమేవాహం శ్రయిష్యే సగణః పునః. ఇక్కడికి సమీపమున అధికమైన మూల ఫలములు లభించుచు చిత్రమైన వనము ఉన్నది. నేను మునిగణము మరల ఆ ప్రాచీన ఆశ్రమమునే ఆశ్రయించెదము. ఖరస్త్వయ్యపి చాయుక్తం పురాతాత ప్రవర్తతే సహాస్మాభిరితో గచ్చ యది బుద్ధి ప్రవర్తతే. ఓ తండ్రి, ఆ ఖరుడు నీ విషయములో కూడా చెడ్డగా ప్రవర్తించగలడు. అందుచే నీకు ఇష్టమైనచో ఈ ప్రదేశమును విడచి మాతో రమ్ము.
సకలత్రస్య సందేహో నిత్యం యత్తస్య రాఘవ సమర్థస్యాపి హి సతో వాసో దుఃఖమిహాద్యతే. ఓ రామా, భార్యతో కూడిన నీవు ఎంత జాగరూకతతో ఉన్నను, ఎంత సమర్థుడవైనను సందేహమే కలుగుచుండును. ఇప్పుడు ఇక్కడ నీవు నివసించుట వలన కష్టము కలుగును. ఇత్యుక్తవంతం రామస్తం రాజపుత్రస్తపస్వినం నశశాకోత్తరైర్వాక్యైరవబంధుం సముత్సుకం. ఈ విధముగా చెప్పి ఆశ్రమమును విడిచి వెళ్లిపోవుచున్న వేగిరపడుచున్న ఆ మునిని ఎన్ని మాటలు చెప్పినను రాముడు వెళ్లకుండా చేయలేకపోయెను. అభినంద్య సమాపృచ్ఛ్య సమాధాయ చ రాఘవం సజగామాశ్రమం త్యక్త్వా కులైః కులపతిః సహ. ఆ కులపతి రాముని అభినందించి వీడ్కొలిపి ఆతనిని అంగీకరింపజేసి ముని సమూహములతో కలిసి ఆ ఆశ్రమమును విడిచి వెళ్లిపోయెను. రామః సంసాధ్య ఋషిగణమనుగమనాత్ దేశాత్తస్మాత్ కులపతిమభివాద్య ఋషిం సమ్యక్ ప్రీతైస్తైరనుమత ఉపదిష్టార్థః పుణ్యం వాసాయ స్వనిలయముపసంపేదే. రాముడు కొంత దూరము అనుసరించి వెళ్లి ఆ ఋషులను వీడ్కొలిపి కులపతికి నమస్కరించి అధికముగా సంతోషించి వారు ఉపదేశించిన విషయములు గ్రహించి వారి అనుమతి పొంది పవిత్రమైన తన పర్ణశాలను చేరెను. ఆశ్రమం ఋషి విరహితం ప్రభుః క్షణమపి న జహౌ స రాఘవః రాఘవం హి సతతమనుగతాః తాపసాశ్చార్షచరితే ధృతగుణాః. ప్రభువైన ఆ రాముడు ఋషులు లేని ఆ ఆశ్రమమును క్షణకాలమైనను విడువలేదు. ఋషుల ధర్మమును ఆచరించుటయందు వైశిష్ట్యమును పొందిన ఆ ఋషీశ్వరులు ఇంతవరకును రామునే అనుసరించి ఉండెడివారు కదా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షోడశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.